శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అందరికీ. కుటుంబ సమస్యలు ఇంట్లో ఎక్కువగా అయి ఉంటే, అలాగే మిమ్మల్ని ఎవరైనా చేతబడి చిల్లంగి బాణామతితో ఇబ్బంది పెట్టి ఉంటే, మీ ధన లాభం కానీ ఆర్థికంగా కానీ వేరే ఇతర భూతగాదాల్లో కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి ఉంటే మాకు ఫోన్ చేయండి. జీవితంలో వాళ్ళు మీ జోలికి రాకుండా మిమ్మల్ని చూస్తేనే భయపడేటట్టు మేం చేయగలుగుతాం తాంత్రిక పూజ ద్వారాగా. ఓం గ్రీం గ్రాం సం బృహస్పతియే నమః. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః. అలాగే జీవితంలో కూడా వాళ్ళు మీ జోలికి రాకుండా మీ చెప్పిన మాట వినాలి అనుకున్నా కూడా ఈ తాంత్రిక పూజ ద్వారాగా జరుగుతుంది. వేరే కుటుంబ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, విద్య, వ్యాపార, కోర్టు సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలున్నా కూడా మా ఫోన్కి ఫోన్ చేయండి. మీ సమస్యలు అతి తొందరలోనే పూర్తిగా నిర్వహించబడుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కానీ, చేతబడి కానీ, పూర్తిగా చేతబడి నివారణ కూడా, చేతబడితో మీరు ఇబ్బంది పడి ఉంటే, మిమ్మల్ని మీ పైన ఎవరైనా చేతబడి చేసినా కానీ దానికి పూర్తి నివారణ మేము చేయగలుగుతాము ఈ తాంత్రిక పూజ ద్వారాగా. స్త్రీ పురుష వశీకరణ కానీ, భార్యాభర్తల వశీకరణ కానీ, ప్రేమికుల కానీ, ప్రేమికుల వశీకరణ కానీ, ఈ ఫోటోలు పేర్ల ద్వారాగా ఈ వశీకరణ పూజ తాంత్రికంగా జరుగుతుంది. తద్వారా మీకు ఎవరైనా సరే మీ మాట వెంటనే వినడానికి ఆస్కారం ఉంటుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.